ఈరోజు అయితే పార్సల్స్ వచ్చాయి, 2 పార్సల్ వచ్చాయి. ప్యాకింగ్ చేస్తే మామూలుగా ఉండదు. మా అత్తయ్య గురించి కూడా ఈ వీడియోలో అయితే కొద్దిగా చెప్తాను అనమాట. వచ్చేటప్పుడు ఒకటి అడిగాను అనమాట మా అత్తయ్యని, ఏంటి ఎలా అమ్ముతారో మనకు తెలియదు కదా, కేజీ వచ్చి 400 చెప్పారు, లీటర్ పంపించండి చాలు అని చెప్పి.
1 ఇంకా
ఏమేమి పంపించిందో చూద్దాము. మా అత్తయ్య చూసారా, మా అత్తయ్య ప్యాకింగ్ ఎలా ఉంటుందో, మామూలుగా ఉండదు అని చెప్పన్నాను కదా, ఇలా ఉంటుంది మా అత్తయ్య ప్యాకింగ్. చాలా భద్రంగా పంపిస్తుంది అనమాట.
మార్నింగ్ 6:30కి అంతా పార్సల్స్ వచ్చిన్నాయి. మెసేజ్ వచ్చింది పార్సల్స్ వచ్చాయని చెప్పేసి. ఇంకా అందుకని రెడీ అయిపోయి బస్ స్టాండ్కి అయితే వెళ్ళాము పార్సల్ ఆఫీస్ దగ్గరికి. ముందు రోజు మా అత్తయ్య మామయ్య పార్సల్స్ అయితే పంపించారు. అవి మార్నింగే 6 అంతా వచ్చేస్తున్నాయి. వెళ్ళేటప్పుడు మా ఖుర్షీద్ని లేపేసి వెళ్ళాను, బ్రష్ చేస్తుండు, వచ్చిన తర్వాత స్నానం చేపిస్తాను అని చెప్పేసి. ఇంక ఇద్దరు లేచి బయట కూర్చో ఉన్నారు బ్రష్ చేసి.
హలో అందరికీ, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? Welcome back to my channel dhuniyaammayvlogs. ఈ రోజు అయితే పార్సల్స్ వచ్చాయి, 2 పార్సల్ వచ్చాయి. మా అత్తయ్య మామయ్య పంపించారు. మా అత్తయ్య ప్యాకింగ్ చేస్తే మామూలుగా ఉండదు. మా అత్తయ్య గురించి కూడా ఈ వీడియోలో అయితే కొద్దిగా చెప్తాను అనమాట. ముందుగా అయితే ఈ పార్సల్ ఓపెన్ చేసే ముందు ఒక్క విషయం అయితే చెప్తాను. నేను వచ్చేటప్పుడు ఒకటి అడిగాను అనమాట మా అత్తయ్యని, ఏంటి అంటే hair oil, original coconut oil. మనకు పల్లెటూరులో అయితే ఫ్రెష్గా కొబ్బరి తీసి ఆడిస్తారు, నీట్గా ఉంటుంది. మనకు బయట ఎలా అమ్ముతారో తెలియదు కదా. ఇక్కడ నేను అనంతపురంలో ఒరిజినల్ కోకోనట్ ఆయిల్ కాస్ట్ అడిగితే కేజీ వచ్చి 400 చెప్పారండి. ఇంకా నాకు ఇంకా కొనబుద్ధి కాలేదనమాట. ఇంటికాడ అయితే నేను 200 వేరే వాళ్ళ దగ్గర అమ్ముతున్నారని విన్నాను. మా అత్తయ్యకి చెప్పాను అనమాట వచ్చేటప్పుడు, నేను కోకోనట్ ఆయిల్ మర్చిపోయినానత్త, వచ్చేటప్పుడు నాకు పార్సల్ వేస్తారు కదా, అప్పుడు కోకోనట్ ఆయిల్ నాకు 1 లీటర్ పంపించండి చాలు అని చెప్పాను. మా అత్తయ్యకి చెప్పే ముందు నేను హాఫ్ లీటర్ తీసుకొని కొన్ని ఆకులు తెచ్చుకున్నాను ఇంటి దగ్గర. అదే హెయిర్ ఆయిల్లో వేసి కాంచుకుంటాం కదా, మందారం ఆకు, మందారం పూలు, ఇంకా గోరింటాకు ఇవన్నీ అవి వేసి కాంచుకున్నాను హాఫ్ లీటర్కి మాత్రమే. తర్వాత మా అత్తయ్య పంపిస్తే మళ్ళీ చేసుకుందాంలే అని చెప్పేసి కొంచెం ఆకు, అదే భృంగరాజ్ అంటారు కదా, అది కూడా ఎండబెట్టి పెట్టుకున్నాను అనమాట, స్టోర్ చేసుకున్నాను. మా అత్తయ్య ఆయిల్ పంపిస్తే కాంచుకుందాం అని చెప్పేసి. కానీ మా అత్తయ్య ఇప్పుడు ఏం పంపించిందో మీకు చూపిస్తాను. ఇంకా అదొక్కటే అడిగానండి. తర్వాత మామిడికాయలు యాజిట్గా పంపిస్తారని తెలుసు. ఇంకా ఆ రెండు కాకుండా ఇంకా ఏమేమి పంపించిందో చూద్దాము. నేను ఏమీ అడగలేదు, ఇంకా మా ఆయనకి చెప్పిందంట, ఏమేమి అడిగావో అవన్నీ పంపించారు అని అడిగే అన్నారు మా ఆయన. మరి ఇంక ఏం పంపించారో చూద్దాం. ఫస్ట్ 2 పార్సల్స్ అయితే వచ్చాయి, మార్నింగే వచ్చాయి, 6 కంతా వచ్చాయి అనమాట. పోయి తీసుకొని వచ్చి ఇక్కడ పెట్టేశాము. ఇప్పుడైతే ఇవి ఓపెన్ చేద్దాం, మా అత్తయ్య ఏమేమి పంపించిందో. మా అత్తయ్య కూడా మామూలుగా చెప్పాలంటే మా మామయ్య ప్యాకింగ్ చేస్తే అస్సలు ఒప్పుకోదు. ఏదైనా ఒక పొట్లం కట్టాలంటే నూలు కండి మొత్తం అయిపోతుంది అనమాట.
అట్లా అంత ఇదిగా ప్యాక్ చేస్తుంది. అంటే దూరంగా వెళ్తా ఉంది కదా పార్సల్, ఎక్కడైనా ఊడిపోతుందా అని ఇంటెక్షన్తో కడుతుంది. మనం చాలు అన్న విందు, ఆమె చేయాల్సిన పని మాత్రం చేసి కామ్గా ఉండిపోతుంది అలా అన్నమాట. మార్నింగే ఫోన్ చేసింది, నేను పార్సల్ వచ్చాయా లేదా పంపించినవేనని. వచ్చాయంటే అయితే ముందు ఓపెన్ చేద్దాం, అప్పటి నుంచి ఓపెన్ చేద్దాం అనుకున్నా కానీ నాకు తీరిక లేదనమాట. ఈరోజు ప్రాసెస్ అయితే మా ఆయన మొక్కుబడి దుత్తలు అయితే చెల్లిస్తున్నాను పీర్ల పండక్కి, ఆ ప్రాసెస్లో ఉన్నాను. ఆ వీడియో అయితే పెడతాను చూడండి. ఆ వీడియో అప్లోడ్ చేస్తుంటాను ఈ వీడియోకి ముందే, చూడండి. ఇంకా ఫస్ట్ ఈ చిన్న పార్సలే చూద్దాము. మెయిన్గా ఈ చిన్న పార్సలే అంట మా అత్తయ్య చెప్పింది, ఫస్ట్ దీన్ని ఓపెన్ చేయాలండి. చూద్దాము. ప్యాకింగ్ మాత్రం బాగా నీట్గా చేసి పంపిస్తారు వీళ్ళు. మనకు రావడం కూడా అట్లే వస్తాయి లగేజీలు, ఎట్లంటే అట్లా వేసేస్తారు కదా, నలిగిపోతాయని ఇలా రెండు ప్యాకింగ్లు చేసి పంపిస్తారు. ఈ గోతాలన్నీ ఎక్కువ ఇలా పార్సల్ వచ్చి గోతాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. ఈసారి ఊరికి వెళ్తే ఎవరి గోతాలు వాళ్ళకి ఇచ్చేయాలని, లేకపోతే ఇక్కడ మాకు ఎక్కువ లగేజ్ అయిపోతుంది. దీంట్లోనే లగేజ్ పంపించింది, ఏమేమి పంపించిందో చూడండి ఒకసారి చూపి ఇట్లా.
అటుకులు.
అటుకులు పంపించింది. అంటే పంపించింది అంటే ఆమె దగ్గర ఉంటుంది అనమాట, పంపించింది. ఆడ చేసుకొని తినరే తినరు, అటుకులు పంపించింది. నేను ఎక్కువగా ఇంక దోసకే వాడుతూ ఉంటాను అటుకులు. తర్వాత ఇది చూడండి, మెయిన్గా ఇది మునగాకు పంపించింది. ఇదే అనమాట. ఫస్ట్ ఇది ఓపెన్ చేయి, ఇది వాడిపోతుందేమో ప్యాక్ చేస్తా ఉండింగి అట్లా దూర్చి పంపించేసినాను. నీట్గా కొంచెం క్లీన్ చేసుకొని చెప్పారు. మునగాకు పంపించింది. తర్వాత ఇదేందో పంపించింది. ఓ ఓ ఓ ఓకే, నేను అడిగాను అనమాట, నువ్వు ఆయిల్ పంపిస్తున్నారు కదా మీరు, నాకు మందారం ఆకు మందారం పూలు కావాలా, ఆయిల్లో వేసి ఏంది ఆయిల్లో వేసి కాంచుకోను అని అడిగాను. అందుకని మా అత్తయ్య చూడు ఓపికగా మందారం ఆకు మందారం పూలు పంపించింది. చాలా మందారం పూలే పంపించింది ఆయిల్లో వేసి కాంచుకోవడానికి. నా పిచ్చి అయితే ఇలా ఉంటుందన్నమాట, ఆయిల్లో కాంచుకోవాలంటే ఇవన్నీ అడుగుతూ ఉంటాను ఎక్కువగా, ఇంకేం అడగను అనమాట, ఇవే ఎక్కువగా అడుగుతూ ఉంటాను. మందారం ఆకు మందారం పూలు పంపించింది. తర్వాత మామిడికాయలు, ఇవి బెంగళూరు కాయలు పంపించింది. బెంగళూరు కాయలు ఇవి ఏం కాయలో తెలియదు నాకు, ఈ కాయలు పంపించారు. ఈ చిన్న పార్సల్ అయితే ఇదన్నమాట.
నెక్స్ట్ ఈ పార్సల్, ఇది పెద్ద పార్సల్ ఉంది. మా ఆయన అయితే ఆడ తీసుకొని వచ్చేటప్పుడు అస్సలు దీన్ని మొయ్యలేకపోయినారు. ఏముంది దీంట్లో అంత ఎక్కువగా చూద్దాము. నాకు తెలిసి దీంట్లో కూడా మామిడికాయలే ఉంటాయి. అసలు మా మామయ్య ప్యాకింగ్ చేస్తే కూడా మా అత్తయ్య ఒప్పుకోదు. అలా కాదు ఇలా కాదు అలా కాదు ఇలా కాదు అని చెప్పేసి ఫైనల్గా మా అత్తయ్య చేస్తేనే ప్యాకింగ్ అన్నమాట. ఒప్పుకోదు ఇలా వెళ్ళేది అని అంటుంది. మా అత్తయ్య చేసి ఉంటుంది నాకు తెలిసి ప్యాకింగ్. దీనికి ఓపెన్ ఏడా అమ్మా, ఎక్కడ ఓపెన్?
అక్కడే లే, అటు సైడ్ బయట లేపు లేపు అటు లేపు.
ఇక్కడ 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 మామిడికాయలు వాసన వస్తున్నాయి, మామిడికాయలే. అమ్మా ఇవే లాస్ట్ కాయలు, మామిడికాయలు. ఇంకా సీజన్ అయిపోయింది, ఇంక మామిడికాయలు కూడా దొరకవు. ఇవే అన్నమాట లాస్ట్ కాయలు, ఉన్నవి పంపించారు మామిడికాయలు. ఇవి ఏం కాయలో తెలియదు నాకు. ఏం కాయలు బాబా ఇవి?
నీలంగాయలు.
నీలంకాయలు అంట. ఇది మాత్రం మల్లిక, ఇది మాత్రం మల్లిక.
ఇంకా పానతో ఉన్నాయి మల్లికలు.
ఇంకా పానంతో ఉంది. ఇవి బెంగళూరా? ఇంకేమో ఏవి
అవి తీసి పక్కనే ఇంకా కింద ఇంకా ఉన్నాయి సంసారం ఎత్తు.
ఇవి దీంట్లోనా? అమ్మో
పైన కాయలు ఒక 20 పెట్టినారు అంతే నీకు. కింద నువ్వు చెప్పిన లగేజ్ అంతా కిందనే ఉంది.
నేను చెప్పిన లగేజ్ ఏముంది, నేనేం చెప్పలేదు.
నువ్వు చెప్పినావని చెప్పి మా నాయన సాగొట్టింది. ఏరు ఏరు ఏరు
ఆరు దేవుడా, కొన్ని మాయిపోయినాయి, కొన్ని పచ్చిగా ఉన్నాయి. ఏం లాస్ట్ కాయని పంపించారు. నీలం కాయలు, బెంగళూరు కాయలు పంపించారు, కొన్ని మల్లిక పంపించారు. ఇవన్నీ అక్కడ వేద్దాం అబ్బాయి, ఇక్కడ వేస్తామా లేకపోతే దీంట్లోనే పెట్టేద్దామా?
ఆడే సైడ్ పెట్టి.
దీంట్లోనే పెట్టేద్దామా? ఒక 4 days మా అయిపోతాయి ఇవన్నీ. ఇంతకు ముందు పంపించిన కాయలు కూడా ఇంకా
ఇంకా ఎవరన్నా తినాలనుకుంటే ఇటుకు వచ్చేయండి అన్న.
తినాలనుకుంటే మీరు వచ్చేయండి అంట, వచ్చేయండి. అసలు ఇన్ని కాయలు ఏం తినం మేము. ఇంతకు ముందు పంపించిన కాయలు కూడా ఇంకా కొన్ని ఉన్నాయి, ఒక 10 కాయలు దాకా ఉంటాయి. వీళ్ళు తినరండి, నేనే తింటాను ఎక్కువగా, నేనే తింటాను. ఆఫ్టర్నూన్ లైట్గా ఫుడ్ తింటాను, తర్వాత ఇంక మళ్ళీ ఆకలి వేస్తుంది కదా, లైట్గా తింటాను కాబట్టి మామిడికాయలు తినేస్తాను. పిల్లలు కూడా స్కూల్ నుంచి వస్తే తినరు, నేనే తింటున్నాను. ఇంకేం చేస్తాము, ఎవ్వరు అసలు. ఇంకా నీలంకాయలు అయితే పిల్లలు కొద్దిగా ఉప్పు కారం వేసుకుని తినేస్తారు, అట్లే చేస్తారు.
ఇవంతా నీలంకాయలే ఏమో, నీలంకాయలు పిండికాయలు అంతా మామిడికాయలే.
అంతా మామిడికాయలేనా?
మా అత్తయ్య చూడండి, మామూలుగా నేను ముందు ఊరికి వెళ్ళినప్పుడు బొంత లేదు కొనుక్కోవాల బయట ఇంక వెళ్తే అని అంటూ ఉన్నాను, మాటల ద్వారా మాట్లాడుకుంటా అలా చెప్తూ ఉన్నాను అనమాట. ఆ విషయం గుర్తుపెట్టుకుంది, మళ్ళా బయట కొనుక్కుంటుందో ఏమో ఇంటికాడ ఇన్ని ఉన్నాయి కదా అని చెప్పేసి మళ్ళా మర్చిపోకుండా బొంత పంపించింది. నేను యాక్చువల్గా బయట కొనుక్కుందాము అనుకుంటున్నా, ఎందుకంటే లగేజు అక్కడి నుంచి తీసుకురావాల ప్రతి ఒక్కటి ఉన్నాయి ఇంట్లో, అసలు కొనే పని లేదు, ఉన్నాయి అన్నీ, కొనే పని లేదు. ఇంకా నేను అక్కడ పెట్టుకొని మళ్ళీ ఇక్కడ కొంటానని చెప్పేసి ఇంకా ఎక్కడ ఊరికే వేస్ట్ ఎందుకు ఇంట్లో ఉన్నాయి కదా అని చెప్పేసి గుర్తు పెట్టుకొని మళ్ళీ పంపించింది. నేను అక్కడి నుంచి తెచ్చుకోవడానికి ఎందుకులే బా లగేజు ఇక్కడే వాడదాం తీసుకొని కొనుక్కోవాలి అనుకుంటే అది మామిడికాయలు వేసి పంపించింది. అమ్మా 2 బొంతలేమో పంపించింది, 2 కాదు ఒకటే పంపించింది, పెద్ద బొంత పంపించింది. ఇది అన్నమాట.
దాంట్లో కత్తులు ఉన్నాయి.
దీంట్లో కత్తులు ఉన్నాయా?
దాంట్లో బొంతలు.
బొంతలు ఇంకా ఏమో అవును బరువుగా ఉన్నాయి, బరువుగా ఉన్నాయి. ఏమున్నాయి పంపి అమ్మ దేవుడా. అదో మా అత్తయ్య చూసారా, మా అత్తయ్య ప్యాకింగ్ ఎలా ఉంటుందో, మామూలుగా ఉండదు అని చెప్పన్నాను కదా, ఇలా ఉంటుంది మా అత్తయ్య ప్యాకింగ్. అదో చూడండి, వచ్చేటప్పుడు మీకు ఒక వీడియోలో చెప్పున్నాను, మీకు వీడియోలో చెప్పినాను ఇంతకుముందు ఊరి నుంచి వచ్చేటప్పుడు సత్తువ, దీన్ని సత్తువ అనే కదా అంటారు, సత్తువ, సత్తువు, సత్తూరు, సత్తూరు.
సత్తూర్ సత్తూర్ సత్తూర్.
ఇది ఊరి నుంచి వచ్చేటప్పుడు మర్చిపోయినాను. మా అత్తయ్య చెప్పింది అదే పనిగా, తీసుకెళ్ళు తీసుకెళ్ళు ఉండాది ఇంట్లో అని చెప్తానింది. లేదులే నేను బయట కొనుక్కుంటాను అని చెప్తే కూడా లేదు ఇంట్లో ఉంది కదా తీసుకెళ్ళు అనింది. సరే తీసుకెళ్తాలే అని చెప్పినాను. వచ్చేటప్పుడు హడావిడిగా బయలుదేరారనమాట, మర్చిపోయాను. అది కూడా పంపించింది, అది బొంతలో చుట్టూ పంపించింది. చెప్పాను కదా మా అత్తయ్య ప్యాకింగ్ మామూలుగా ఉండదని చెప్పేసి, ఇలా ఉంటుంది మా అత్తయ్య ప్యాకింగ్, చాలా భద్రంగా పంపిస్తుంది అనమాట. ఇవి ఫైనల్గా ఇవి కూడా వచ్చేస్తాయి. ఇవి ఏంటికి అనుకుంటున్నారా? మటను ఇక్కడ ఏం రా అంటే పెద్ద పెద్ద ముక్కలు కొట్టించేస్తారు. ఏదైనా కానీ మనం కట్ చేసుకోవాలంటే ఇలాంటి ఉంటేనే బాగా కట్ చేసుకునేదానికి ఉంటుంది, అందుకే ఇది పంపించారు. ఇది చాకు, ఇది నువ్వు పంపిమన్నావా? ఈ చాకు కూడా ఎందుకు పంపిమన్నా, ఇంట్లో ఉన్నాయి కాబట్టే పంపించారు. ఇవి అన్నమాట. ఇవి మా అత్తయ్య పంపించింది, మా అత్తయ్య మా మామయ్య. చూసారా, ఇంక ఈ మామిడికాయలన్నీ సర్దేసేయాలి. ఇంకా ఈరోజు మా ఆయన మొక్కుబడి అదే దుత్తలు చెల్లించేది ఉండదు పీర్ల పండగకి. అనంతపురంలో చిన్న పీర్ల పండగ చేస్తారు. దుత్తలు చెల్లిస్తున్నాను. దానికైతే ప్రిపరేషన్ అయితే జరుగుతుంది. అది ఈ వీడియోకి ముందన్నా వెనకన్నా పెడతాను, మన వీడియోని చూడండి. అలాగే మా అత్తయ్య ప్యాకింగ్ అనేది ఎలా ఉంది తప్పకుండా కామెంట్ చేయండి. చిన్న బాక్స్లో నూనె, మా అత్తయ్య నూనె అడిగాను అని చెప్పాను కదా, చిన్న బాక్స్లో అయితే పంపించింది. నేను చూడలేదు, పక్కన పెట్టేశాను. ఇప్పుడు చూస్తే ఉండాది. ఏదో నూనె 1 లీటర్ అడిగాను అని చెప్పాను కదా, ఇది చూడండి 3 లీటర్లు పంపించింది. తర్వాత గోరింటాకు పంపించింది. నేను ముందు రోజే గోరింటాకు ఆషాఢం అని చెప్పేసి బయట కొనుక్కొని వచ్చి పెట్టుకున్నాను ఒక చేతికి. ఇప్పుడు మా అత్తయ్య అయితే మళ్ళీ పంపించారు గోరింటాకు. ఇంకా ఈవినింగ్ నూరి పిల్లలకి, మా హస్బెండ్కి అందరికీ పెడతా. ఇంకా నెక్స్ట్ డే హాలిడే ఉంది కాబట్టి అందరికీ పెడతాను.
రేపు హాలిడే.
నాకు కాళ్ళకు పెట్టుకోవడం అంటే ఇష్టము, రెండు చేతులకు పెట్టుకోవడం అంటే ఇష్టము. కానీ ఒక చేయికి పెట్టుకోలేం కదా, ఒక చేతికే పెట్టుకున్నాను అనమాట. మా హస్బెండ్ని అడిగాను ఇంకో చేతికి పెట్టండి అంటే ఆయన వర్క్లో ఉన్నారు, ఇప్పుడు కాదు అని చెప్పారు. ఇంకా నైట్ నేను ఒక చేతికే పెట్టి అలాగే పడుకునేసాను. మార్నింగ్ అయితే ఇలా పండింది అనమాట. ఇంకా మా అత్తయ్య కూడా గోరింటాకు మర్చిపోకుండా పంపించారు. నేను పిల్లలకి వెళ్తే అడుగుతా ఉంటాను మా అత్తయ్యని, గోరింటాకు ఉంటే కోసుకోరండి అని చెప్పేసి. ఇంకా అది కూడా పంపించింది అనమాట గోరింటాకు. ఇది అనమాట వీడియో. అలాగే మా అత్తయ్య ప్యాకింగ్ కూడా ఎలా ఉంది అనేది కంపల్సరీ కామెంట్ చేయండి వీడియో చివరిలో. అలాగే ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి, కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే జర సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. పక్కనే నేను పెట్టే నోటిఫికేషన్స్ మీ వరకు అయితే వస్తాయన్నమాట. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అలాగే to follow dhuniyaammayvlogs. Thanks for watching. Bye.